ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. మీకు నా వాయిస్ వినిపిస్తుంది అనుకుంటాను.
Yes madam.
మీరు కొంచెం సైలెంట్గా ఉంటే నేను చెప్పాల్సింది చెప్తాను.
Okay.
ముందుగా ఈ స్కూల్ అనేది మనం పుట్టిన వెంటనే మొదటగా ఒక స్కూల్లో జాయిన్ అవుతాం కదా, అలాగే నా విద్యాభ్యాసం అంతా ఒక చోట జరిగితే ఉపాధ్యాయ వృత్తిలోకి మొట్టమొదటిసారిగా నేను ప్రవేశించిన స్కూలు ఈ Adavibudugur high school. Adavibudugur high school నాకు అపాయింట్మెంట్ వచ్చింది, లాస్ట్ ఆప్షన్స్లో ఇది దొరికింది. అందరికన్నా మీకు అందరికన్నా ముందుగానే ఏడున్నరకే ఫస్ట్ బస్సు. అసలు ఇది ఎక్కడో తెలీదు, ఏ ఊరో తెలీదు, చుట్టుపక్కల ఎవరున్నారో తెలీదు, ఈ ఏరియా అసలు నాకు ఏమి తెలియనటువంటి సమయంలోనే ఒక్కటి ఒకే బస్సు ఉందని చెప్పారు. ఫోర్ ఓ క్లాక్కి బస్సు ఎక్కి సెవెన్ థర్టీకి అంతా నేను స్కూల్ ముందరకు వచ్చేసాను. స్కూల్లో ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. స్కూల్ చూడంగానే భయం వేసింది, ఇంత పెద్ద స్కూలా? అంతకుముందు నేను ఎన్ని ప్రైవేట్ స్కూల్లో పనిచేసినా కూడా ఎప్పుడు నాకు ఇంత పెద్ద స్కూలు, ఇంతమంది స్ట్రెంత్ నేను చూడలేదు. స్కూల్లోకి రాగానే ఎవరు పరిచయం లేనటువంటి ఈ స్కూల్లో కూడా స్కూల్లోకి వస్తానే ఫస్ట్ నాకు సుబ్బు సార్ పరిచయం అయ్యారు. ఏదో ప్రాంతీయ బా ఒకే ప్రాంతంలో ఉన్నాము అన్నట్టు. కానీ సార్తో అప్పుడు కొంచెం కాంటాక్ట్ తక్కువగా ఉండేది. నెక్స్ట్ వెంటనే ఆ రోజు మేము ఎంటర్ అయింది కూడా మ్యాథ్స్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ డిసెంబర్ ట్వంటీ టూ సెలబ్రేషన్స్ అయితే ఆ రోజు సండే రావడం వల్ల మాకు సండే అపాయింట్మెంట్ ఇచ్చారు, మండే జాయిన్ అవ్వమన్నారు. ట్వంటీ థర్డ్ మేము ఇక్కడ డిసెంబర్ ట్వంటీ థర్డ్ జాయిన్ అయినాము. స్కూల్లోకి వస్తానే మొత్తం స్కూల్ మొత్తం ఒక పండుగ వాతావరణం ఉంది. రాగానే మొట్టమొదటి స్కూల్ కాబట్టి నార్మల్గా అందరిలాగా నాకు చాలా భయం వేసింది. ఇంక అందరూ పండుగ మూడులో ఉన్నారు. డైరెక్ట్ హెచ్ఎం సార్ వచ్చారు, ఆఫీస్లోకి పోయాము. సార్ కూడా ఫస్ట్ అప్పుడే మాకు పరిచయం అయ్యారు. పరిచయం అయిన వెంటనే కూడా సార్ వెంటనే ఫస్ట్ నాకు నరేంద్ర సార్కి ఇద్దరికి చెప్పినటువంటి ఒకే విషయం ఏమంటే, మీరు ఎక్కడ ఏ పని చేసినా ఏమి నేర్చుకున్నా పది మంది మీ చుట్టూ ఉంటారు. ఆ పది మంది దగ్గర నుంచి మీరు నేర్చుకోవాలనుకుంటే మంచిని నేర్చుకోండి. వాళ్ళ దగ్గర ఉన్న ఎటువంటి డిమెరిట్స్ ఏవైతే ఉంటే వాటిని పక్కన పెట్టేయండి. మిమ్మల్ని వాళ్ళు పొగిడినా లేదా మిమ్మల్ని నిందించినా పొగడ్తల్ని తీసుకొని పొంగిపోవద్దు, మిమ్మల్ని నిందించినారని బాధపడవద్దు. మీ పని మీరు సక్రమంగా చేసుకుంటూ మీ వృత్తిలో మీరు ఏమేమి మెలకువలు నేర్చుకోవాలో అవన్నీ నేర్చుకుని మీ విద్యాభ్యా మీరు పిల్లలకు బోధన చేసే విధానాన్ని గురించి మీరు ఆలోచించండి అని చెప్పారు. ఇప్పటికి కూడా మేము అవే ఫాలో చేస్తున్నాం అనుకుంటున్నాము. ఉపాధ్యాయ వృత్తిలో చాలా రకాల పనులన్నీ నాకు ఒక బిడ్డలాగా, యాజ్ ఎ ఫాదర్, నేనైతే సార్ని ఫాదర్గానే ఫీల్ అవుతాను. ఒక తల్లి తండ్రి తన బిడ్డకు మార్గనిర్దేశం చేస్తారు కదా, ఆ విధంగా నాకు ఈ స్కూల్లో ప్రతి విషయాన్ని కూడా హెచ్ఎం సారు దగ్గరుండి మరీ నేర్పించారు. నేను ఎప్పుడూ దానికి నాకన్నా సీనియర్స్ ఉన్నారు, నాకన్నా జూనియర్స్ ఉన్నారు, ఎవరు నన్ను ఎలా ఫీల్ అయినా నేను కూడా చాలాసార్లు బాధపడ్డప్పటికీ కూడా నేనైతే అన్ని విషయాలను సక్రమంగా నేర్చుకున్నాను. నేర్చుకున్న విషయాలను ఇప్పుడు నేను పనిచేస్తున్న స్కూల్లో కూడా అదేవిధంగా పనిచేస్తున్నానని కూడా నేను చెప్పుకోగలను. ఇంకా మిగతా ఉపాధ్యాయుల సంగతి గురించి చెప్తా చెప్పాలంటే ఫస్ట్ సుబ్బు సార్. నేను ఇప్పుడే చెప్పాను కదా, ఈ ఊరికి వచ్చినప్పుడు నాకు ఈ ప్రాంతం తెలీదు, ఇక్కడ మనుషులు తెలీదు, ఈ ఏరియా కొత్త అనేటప్పుడు సార్ పరిచయం లేనప్పటికీ కూడా ఒక్కరోజు ఇక్కడ ఒక్కరోజు మాట్లాడానంటే రెండవ రోజు నేను స్కూల్కి వచ్చేసరికి నాకు అకామిడేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి సార్. అంటే ఆ రోజు సార్ నాకు పరిచయం లేకపోతే నేను ఎక్కడ ఉండాలి, ఎక్కడ పడుకోవాలి, ఎవరు తెలియదు అనే అంత భయంలో ఉన్నప్పుడు తనకు తెలిసినటువంటి వేరే టీచర్లతో మాట్లాడి వాళ్ళ రూమ్లో ఒకే రోజుకి నాకు ఒక మూడు నెలలు అకామిడేషన్, రెండు నెలలు అకామిడేషన్ ఇచ్చారు. అంటే ఆ రెండు నెలలు నేను ఇక్కడ ఉండడానికి కారణము భయం లేకుండా ఒక నేను ఉండడానికి ఒక ప్లేస్ ఇచ్చిన వ్యక్తి సుబ్బు సార్. సార్ని ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే మన స్టార్టింగ్ పాయింట్లో మనకు హెల్ప్ చేసిన వాళ్ళుగా మనకు హెల్ప్ చేసిన వాళ్ళని మర్చిపోయినా మనకి కీడ్ చేసిన వాళ్ళని మర్చిపోకూడదు అంటారు. కానీ నేను ఫస్ట్ నాకు హెల్ప్ చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటాను అంటాను. ఎందుకంటే చెప్తున్నాను కదా, భయ భయపడుతూ వచ్చినటువంటి సిచ్యువేషన్లో నాకు అకామిడేషన్ ఇచ్చిన వ్యక్తి సార్ అని చెప్పి. నెక్స్ట్ ఇంకా మన సతీష్ సార్, ఒక బ్రదర్హుడ్, ఒక బ్రదర్ లాగా ప్రతి విషయాన్ని కూడా ఆ చిన్న పిల్లలను కూడా, నా వాళ్ళకన్నా నేను చాలా చిన్నదాన్ని, చిన్న పెద్ద అని ఆలోచించుకున్న ప్రతి విషయంలో నాకు సహాయ సహకారాలు అందించారు. ఇంకా రిమైనింగ్ టీచర్స్ గురించి చెప్పుకోవాలనుకుంటే రోజా మేడం. రోజా మేడంని నాకు ఎన్నిసార్లు చూసినా మేడంని పక్కన మేడం అని పిలుస్తాంటే నాకు ఎందుకు ఫస్ట్ నుంచి ఒక బాధగా ఉంటుంది. మేడం నాకన్నా చిన్నగా చిన్నవాళ్ళు, నాకు రోజా అని పిలవాలనిపిస్తుంది. కానీ అది ఫస్ట్లో కొద్దిగా అలవాటు అవ్వడం వల్ల రోజా మేడం అనే రెస్పెక్ట్నెస్ అట్లే ఉండిపోయింది. ఆ చిన్న అయినప్పటికీ కూడా సార్ చెప్పినట్లు మేడంలో ఉండే కమాండ్ నాకు ఇంకా రాలేదనిపిస్తుంది. మేడం నుంచి నేను ముఖ్యంగా కమాండ్ నేర్చుకోవాలి. ఇంకా అన్ని విషయాల్లోన నాకు చాలా ఫ్రెండ్లీగా, ఒక ఫ్రెండ్ లాగా, ఒక సోదరిలాగా చాలా బాగా నాతో మేడంకి కొద్దిగా బాగా కనెక్ట్ అయ్యాను అనమాట నేను, ఎమోషనల్గా కానీ ఇంకే రకంగా అయినా కానీ. కాబట్టి miss you so much madam. Next madam తర్వాత తీసుకుంటే హేమా మేడం. హేమా మేడంతో నేను ఎక్కువ గొడవ పడతాను, అంతే ప్రేమ కూడా చూపిస్తాను. మేడంతో ఎంత గొడవ పడినా మళ్ళీ మేడం పైన మాత్రం నాకు ఎప్పుడు అఫెక్షన్ తగ్గదు. ఎన్ని నెగిటివ్స్ ఉన్నా ఎన్ని పాజిటివ్స్ ఉన్నా చాలా బాగా కలిసిపోతూ ఉంటాం. ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ కాంటాక్ట్లో లేకుండా ఉన్నా అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేమిద్దరం కొద్దిగా కనెక్ట్ అయ్యాం. ఆ విధంగా మేడం కూడా నేను చాలా మిస్ అవుతున్నాను. మేడం తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళు మనకి ఉషా మేడం. ఉషా మేడం అంటే ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి అంటారు, ముత్తైదు అంటారు మామూలుగా తెలుగులో మనకు చెప్పాలంటే. అట్లా ఇంట్లో ప్రతి విషయాన్ని, ఇంటికి ఇంటికి సంబంధించే కాదు స్కూల్కి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా కరెక్ట్గా స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్. నేనే మామూలుగా నేనే పద్ధతిగా పాటిస్తానని నేను నాకు కొంచెం పొగర్లాగా ఆలోచించేదాన్ని. కానీ తర్వాత తర్వాత తెలిసింది ఏమంటే నేను చాలా విషయాలు నేర్చుకోవాలి, నాకు ఏమీ తెలీదు. ఆ తెలుసుకోవాల్సిన విషయాలన్నీ ఫస్ట్ నేను ఇక్కడి నుంచే నేర్చుకున్నాను. ఇక్కడ ఇంతకు ముందున్న మేడం భద్ర మేడం కావచ్చు, రోజ్లిన్ మేడం కావచ్చు, వసుంధర మేడం కావచ్చు, రాధా మేడం కావచ్చు, వెలుపని తిరుమలేశం సారు, ఇంకా అంజనీ సారు, నాయక్ సారు, మురళీ సారు, ఇంతమంది ఉన్నారు. అందరూ వెళ్ళిపోయినా వాళ్ళతో ఒక్కొక్క బాండింగ్ ఉండేది. అది దగ్గరలో కొంచెం రోజులకే అది కనెక్ట్ ఆ కనెక్షన్ కట్ అయిపోయింది అనమాట. మళ్ళీ వాళ్ళతో ఎక్కువ కాంటాక్ట్ లేదు. కానీ ఇప్పుడున్న టీచర్ నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే ఆ ఫస్ట్ ఒక టూ మంత్స్ నాకైతే ఏమాత్రం ఆనందం అనేదే లేదు. దగ్గరికి వెళ్ళాననే ఆనందం కన్నా ఇక్కడ నుంచి వెళ్ళిపోయిననే బాధ నాకు చాలా ఎక్కువగా ఉంది.
ఎందుకంటే మీతో ఉన్న అటాచ్మెంట్, ఇక్కడ ఉన్న టీచర్స్తో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అనమాట. నెక్స్ట్ ఇంకా తీసుకున్న తర్వాత వాళ్ళ తర్వాత నాకు వచ్చింది ఫస్ట్ ఇంకా నరేంద్ర సార్ అందరికన్నా ముందు. నాకు అన్న లేరు, తమ్ముడైతే ఉన్నారు. ఒక అన్న తన చెల్లిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయగలరు, ఈవెన్ పిలుచుకొచ్చే దగ్గర నుంచి పిలుచుకోబోయేసరికి ఫ్యామిలీ విషయాలతో సహా వాళ్ళ మొత్తం ఫ్యామిలీ నాకు ఫుల్గా ఒక పుట్టినిల్లు అంటారు కదా, ఆ విధంగా అయిపోయింది. ఇప్పటికి కూడా ఈరోజు వచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీతో ఫస్ట్ కాంటాక్ట్ అయ్యి నేను ఇక్కడికి వచ్చాను. అంటే సార్కి నాకు ఆ స్కూల్ పరంగానే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా అంత మంచి కనెక్షన్ ఉంది. ఆ ఎమోషన్ అనమాట అది, అదొక రిలేషన్. దాన్ని మనం పేరు పెట్టి ఒక, నేను చెప్తున్నాను పుట్టినిల్లు అంతే, దానికి మించి ఇంకేం లేదు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చిన టీచర్స్లో Prasanna madam, Prasanna madam Hema madam చెప్పినట్లు she is only mother, దాన్ని ఓన్లీ అని చెప్పలేము, she is mother అంతే. ఆ రోజా మేడం నన్ను ఎప్పుడు చెప్తాంటారు, నువ్వు పెద్ద కూతురు, రోజా చిన్న కూతురు అని. పేరులోనే రైమింగ్ తేజ రోజా. పిలిచేటప్పుడు కూడా తే రోజా మేడం తేజ అంటారు, నన్ను రోజా అంటారు. ఇట్లా కన్ఫ్యూజన్లో ఇద్దరము మేడంకి కూతురం అయిపోయినాము. మేడం చూసుకునేది కూడా అలాగే చూసుకున్నారు మమ్మల్ని. పేరెంట్ల వాళ్ళ పిల్లల్ని మనము మన పేరెంట్స్ మనల్ని ఎలా రిసీవ్ చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు, మేడం కూడా మమ్మల్ని ఇద్దరిని అలా చిన్న పిల్లలాగానే చూసుకునేవాళ్ళు. ఇప్పటికీ ఎప్పటికీ అఫెక్షన్ అలాగే ఉంటుంది, ఉండాలని కూడా కోరుకుంటున్నాను మేడం. నెక్స్ట్ రాజేష్ సార్, వాళ్ళకన్నా మేడం కన్నా ముందు వచ్చారు రాజేష్ సారు. సబ్జెక్ట్ పరంగా నాకన్నా నా తర్వాత వచ్చిన వాళ్ళు సారు. ఆ సార్ కూడా చెప్తున్నాను కదా, ఒక బ్రదర్ లాగా ఏ విషయాన్ని అరే నేను చిన్న నువ్వు పెద్ద, నువ్వు చెప్తే నేనేం నేర్చుకునేది, నీ దగ్గర నేను నేర్చుకోవాల్సిందేమి అనే విషయాన్ని ఎప్పుడు ఎక్కడ సార్ ప్రదర్శించలేదు. సార్ ఇంకా సార్ ఒకసారి చెప్తుంటే నాకే బాధ అనిపిస్తుంది, సార్ మీరు నాకన్నా పెద్దవాళ్ళు, మీరు అంత వినయంగా నన్ను అడగద్దండి సార్, మీకన్నా నాకేం ఎక్కువ తెలియదు, ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పినా కూడా లేదు మేడం లేదు మేడం మీరు చెప్పండి మేము చేస్తానంటారు. నేను ఎప్పుడు అలా తీసుకోలేదు సార్, మీరు నాకన్నా పెద్దే. ఇంకా సార్ నీ ఫస్ట్లో వచ్చినప్పుడు ఏదో ఒక వాక్యం నాకు చెప్పారు సార్, నాకు అంత అనుభవం లేదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు చెప్పాలనిపించింది మొహం మీద చెప్పేస్తూ ఉంటాను. అప్పుడు సార్ ఒక పదం చెప్పారు, మేడం మీరు ఇంకా చాలా నేర్చుకోవాలి, మీకు లౌక్యం లేదు అన్నారు. లౌక్యం అంటే ఏమంటే ఎవరి ముందర ఎప్పుడు ఎలాగ మాట్లాడాలి అని. సార్ ఇప్పుడైతే నేను కొంచెం నేర్చుకున్నాను అనుకుంటున్నాను. నిజంగానే నాకు ఆ వే ఆఫ్ టాకింగ్, ఎవరి దగ్గర ఇంతవరకే మాట్లాడాలి, లిమిట్, నేను ఎవరికైనా ఒకరికి కనెక్ట్ అవుతే అది లిమిట్ లెస్గా ఉంటుంది, నేను మళ్ళీ వాళ్ళ నుంచి ఆపోజిట్లో ఏమీ నెగిటివ్గా తీసుకోలేను. అలాంటి సిచ్యువేషన్లో సార్ నాకు ఆ పదం నేర్పి దాన్ని ఎలా నేర్చుకోవాలో కూడా నేర్పించారు కొద్దిగా. నెక్స్ట్ ఇంకా తర్వాత వచ్చిన Tulasi madam, Bhanu madam, Jamshid madam, sir మన ఇంగ్లీష్ వాళ్ళు విజయ్ నాయుడు సార్ కావచ్చు, మన మనోహర్ సార్ కావచ్చు, రానటువంటి చిన్నప్ప సార్ కావచ్చు, వీళ్ళంతా కూడా మాకు చాలా ఎవరు కానీ మేము సీనియర్స్ మీరు జూనియర్స్ లేదా మీరు పెద్ద మేము చిన్న అనే భేదాభావం అనేది చూపించలేదు. మీకు వినడానికి బోర్ అనిపిస్తే మనం ఇక్కడ కన్క్లూడ్ చేసేద్దాం.
నాన్న సైలెంట్గా ఉండండి, ముందే చెప్పాను కదా, మీరు అరిస్తే ప్రోగ్రామ్ ఇంకా లెంత్ అవుతుంది.
ఎవరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా వర్క్ పరంగా ప్రతి ఒక్కరు ఒకరికన్నా ఒకరు ముందుండాలని ఆలోచించేవాళ్ళు. ఇండివిజువల్గా ఎలా ఉన్నా స్కూల్ పరంగా ఆ స్కూల్లో చేసే మన వర్క్ పరంగా ప్రతి టీచరు కూడా ఒకరికన్నా ఒకరు ముందు చేయాలి, నీకన్నా నాది ముందు అయిపోవాలి, అది నేను స్కూల్లో ఈ పని చేస్తున్నానంటే నేను ముందు చేయాలి, నా నా పని ముందు అయిపోవాలి, నా కరెక్షన్స్ ముందు అయిపోవాలి, నా ఆన్లైన్ మార్క్స్ ముందు అయిపోవాలి, ఇలా పోటీ పడి చేసే వాళ్ళే కానీ ఎవరు ఎవరి గురించి కూడా ఎప్పుడు ఒకరిని ఒకరు నిందించుకున్న సిచ్యువేషన్స్ కానీ ఒకరిని ఒకరు బాధ పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్స్ కానీ లేవు. ఇక మీదట ఎక్కడ పని చేసినా అలా లేకుండా అందరూ కోఆర్డినేషన్తో ఉంటామని ఉండాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. అలాగే నెక్స్ట్ రమేష్ సార్, నా సబ్జెక్టు బయాలజీ సారు. ఒక మూడేళ్ళు నేను ఒక్కదాన్నే ఇక్కడ వర్క్ చేసిన, నా తర్వాత సాయంగా వచ్చింది రమేష్ సార్. రమేష్ సార్ గురించి చెప్పాలంటే సార్ అసలు ఎక్కువగా ఎప్పుడూ నాతో మాట్లాడిందే లేదు. ఒక వన్ ఇయర్ సార్తో నేను కనీసం ఫేస్ టు ఫేస్ మాట్లాడింది కూడా లేదు. ఏమంటే సార్ చాలా పెద్ద, చాలా సీనియరు, మాట్లాడితే ఏమనుకుంటారో, సార్ ఎంత బాగా చెప్తారో అలాగే నేను చెప్తున్నానో లేదో, వాళ్ళకి తెలిసిన విషయాలు మనకు తెలియదు, ఏమని అడిగితే ఏమని అనుకుంటారేమో, ఇలా చాలా ఫీల్ అయ్యాను. కానీ చిన్న చిన్నగా కంటిన్యూస్గా సార్ని ఇలా కంటిన్యూ అవుతున్న కొద్దీ సార్ని అర్థం చేసుకుంటే సార్ ఎన్నో విషయాలు నాకు తెలియకుండానే నాకు హెల్ప్ చేస్తూనే వచ్చారు. నా సబ్జెక్ట్ పరంగా కానీ ఇతర విషయాల్లో కానీ చాలా మంచి రిలేషన్ అనేది ఆ తర్వాత ఒక వన్ ఇయర్లో ఏర్పడింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు ఎవరైనా సరే, అది ముందు వాళ్ళ, పాత వాళ్ళ, కొత్త వాళ్ళ, ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళ కాదు, ఎవరైనా కానీ నా వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ బాధపడి ఉంటే, ఒకవేళ నేను బాధపడి ఉంటే నన్ను మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా పిల్లల విషయానికి వస్తే
ఏయ్.
పిల్లల విషయానికి వస్తే ఇక్కడున్న వాళ్ళల్లో ఒక సిక్స్త్ క్లాస్ తప్ప రిమైనింగ్ అందరికీ నేను సుపరిచితమే, అందరికీ పరిచయమే. చాలా మందిని నేను పర్సనల్గా కావచ్చు, స్టడీస్ పరంగా కావచ్చు తిట్టినాను. తిట్టాను అంటే ఎక్కువగా ఇక్కడుండే వాళ్ళనైతే నేను ఇంకా అంతవరకు వెళ్ళలేదు, ఎక్కువ వాళ్ళని కమాండ్ చేసింది కానీ ఆర్డర్ చేసింది కానీ లేదు. ఎక్కువ ఫ్రెండ్లీ నేచర్గానే ఉన్నాను. దానివల్ల పిల్లలు అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు కొద్దిగా మనసుకి బాగా దగ్గరగా ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఒకటే ఆలోచన, ఆ పిల్లల్ని మళ్ళీ కలవగలనా, వాళ్ళతో మళ్ళీ స్పెండ్ చేయగలనా, మళ్ళీ అలాంటి రిలేషన్ నేను పొందగలనా, చాలా బాధ అనిపించింది. అక్కడ కూడా పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళతో ఇంతవరకు ఇంకా మీతో వచ్చినంత తొందరగా అటాచ్మెంట్ వాళ్ళతో రాలేదు. వస్తుంది అనుకుంటున్నాను. మిమ్మల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నాము.
మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, మేము ఎక్కడున్నా మీరు కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకొని మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవాలని కోరుకుంటున్నాం. ఇంతటితో నాకు అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి thanks చెప్తూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.